అది కలవడం జరిగింది ఆయన కలిసి ఆయన యోగక్ష తెలుసుకోవడం జరిగింది ముఖ్యంగా మొత్తం టోటల్ ఎపిసోడ్ అంతా ఇది జరుగుతున్న ప్రక్రియ కానీ విషయం అంతా ఆలోచన చేస్తే ఇది వ్యక్తిగతంగా ఆయన అవనా అవమానపరచాలని లేదు ఆ కుటుంబ సభ్యుల తల్లిదండ్రుల్ని బాధ పెట్టాలని చేస్తున్న ప్రక్రియలో భాగం తప్ప ఇదంతా కూడా మొత్తం జరుగుతున్నా అంతా కూడా ఎవ్రీథింగ్ అంతా కూడా ఫ్యాబ్రికేట్ వాస్తవం కానిది వాస్తవాలు లేని ఒక రోజు వచ్చి పేపర్లో రాయడం లేదు టీవీలో వచ్చి ఎవరితోనూ మాట్లాడించడం మనాడు వచ్చి అది ఉంది ఇది ఉందని చెప్పని దాంట్లో లేని పని కల్పి అభూత కల్పన కల్పించి వాళ్ళ మీద వచ్చి కార్యక్రమం చేయడం కానీ ప్రభుత్వాలకి ఇలాంటి వ్యవస్థని డైల్యూట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది ప్రభుత్వానికి తగదు దీనివల్ల రాబోయే కాలంలో చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అందుకే నేను చాలా సందర్భాల్లో మేము చెప్పాను కూడా వాస్తవత ఉన్నప్పుడు ఏ కార్యక్రమం చేసినా పర్వాలేదు కానీ అవాస్తవాన్ని వాస్తవంగా మలిచి చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టాలి వాళ్ళని అవమానపరచాలి వాళ్ళ కుటుంబాన్ని బాధపెట్టాలి వాళ్ళ అభిమానులను బాధపెట్టాలి ఆయన చేసే కార్యక్రమం మాత్రం మంచి సాంప్రదాయం కాదనేది నా తాలూకా అభిప్రాయంగా మీకు మనవి చేస్తున్నాను అయినప్పటికీ ఆయనకి మనం చెప్పాం ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలుస్తుంది ఇబ్బంది పడద్దు అని అని చెప్పి రావడం జరిగింది రేపు ఇరవై ఇరవై ఐదవ తారీఖు నాడు

అవునండి నడుచండి నడుస్తున్నాయి లేదం లేదు నడుస్తాయని ఈ ప్రభుత్వంలో వచ్చి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాస్తవంగా జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తాం మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉందా లేదు కదా మళ్ళీ దానికి మీరు కొసి నేను వచ్చి దానికి వచ్చి సమాధానం చెప్పడం మీ మనస్సాక్షి మీకు తెలియవా చెప్పండి చూసొచ్చింది ఎక్కడ రూమ్లో అదే చెప్తాను కదా చట్టాన్ని చేతి ఒకసారి కానీ ఒక విషయంలో మాత్రం మనం చేతిలో తీసుకుంటే చట్టాన్ని జైలు చేద్దామని చెప్పి వ్యవస్థను తోడ్పడతామని చూస్తే అది ఆ వ్యక్తులనే దహించేస్తుంది రాబోయే కాలంలో మనం ఏం మెసేజ్ చేస్తున్నామో సొసైటీకి అనేది తెలుసుకోవాలి దాని నుంచి వచ్చే ప్రమా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఆ విషయం చెప్పాను కదా మీకు రాజ్యాంగం కాదు కక్షపూర్తి కాదు రెడ్ బుక్ రాజ్యాంగం కాదు రెడ్ బుక్ రాజ్యాంగమో ఎల్లో బుక్ రాజ్యాంగం అదే దిక్కుమల్ బుక్ పక్క పని ఇంటికి అందరినీ ఏంటి నేను ముందే చెప్పాను కదా ఇది ఫ్యాబ్రికేషను టోటల్గా ఇది ఫాల్స్ ఇది దీంట్లో వాస్తవాలు లేవు అవాస్తవాలు వాస్తవాలుగా చేసి చేసి ఇబ్బంది పెట్టడానికి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దీంట్లో ఏమీ లేదు కాలం తాబే కాలంలో నిజం తాబే కాలంలో విషయాలు అన్ని కూడా బయటకు వస్తాయి అని సక్రమంగా అవుతాయి అది ఇక్కడ నుంచి నేను పార్టీ ఆఫీస్కి వెళ్తాను మా పార్టీ ఆఫీస్కి అక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్తాను అక్కడికి వస్తే అక్కడ రాజకీయ విషయాలు మిగతా అక్కడ కూడా ప్రస్తుతం మాట్లాడతాను అక్కడ విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుందాం ఇక ఇక్కడ ఇక్కడ అదే అంటారు అన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం ఇక్కడ దీనికి కన్ఫైన్ అవుతే ఇక్కడ దీనికే కన్ఫైన్ అవుదాము అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చి రాజకీయ విషయాలు రాజకీయ కోణంలోనూ మిగతా విషయాన్ని అక్కడ మాట్లాడుతాం మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను మళ్ళీ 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 ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను దీంట్లో వాస్తవంగా దీంట్లో అవన్నీ అక్కడ మాట్లాడతాను దాంట్లో అవన్నీ అక్కడ మాట్లాడతాను దీంట్లో మాత్రం వాస్తవం లేదు దీంట్లో నేను దాన్ని కల్పనలన్నీ నిజాలని చెప్పి చేయడానికి ముఖ్యంగా వ్యక్తుల్ని అవమానపరిచి ఆ కుటుంబంలో ఉన్న ఆ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతోనే చేసిన భక్తిలో భాగమే నేను తాలూకా నేను తప్ప వాస్తవం మాత్రం ఏమీ లేదు ಓಕೆ ಮುಂದೆ ಪರವಾಗಿ ಕುರವಾ ಕದಾ ಒಂದು ಇಬ್ಬಂದಿ ಇಬ್ಬರು ತಟ್ಟುಕೊಂಡು ನೋಡಿ ಓಕೆ